హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఎలాంటి henna and indigo powder, amla powder, next వచ్చేసి బ్రింగ్రాజ్ పౌడరు ఏమీ లేకుండా మీకు నేను ఒక హెన్నా ప్యాక్ని అయితే తయారు చేస్తున్నానండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా రెడీ అవుతుందన్నమాట. నానబెట్టుకునే పని కూడా లేదు. ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకుని తలకి అనేది అప్లై చేసుకునేదండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. హెన్నా పెట్టక ముందు హెయిర్ అనేది మీకు నేను చూపిస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం ప్యాక్ వేసుకునేటప్పుడు చక్కగా హెడ్ బాత్ చేసిన తలపైన హెన్నా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి బాగా అంటుతుంది అనమాట. అందుకని తలస్నానం చేసి అప్పుడు అప్లై చేసుకుంటేనే మంచిదండి. చాలా బాగా వర్క్ అవుతుంది ఎలాంటి ప్యాక్ వేసుకున్నా సరే. ఇక్కడ నేను ప్యాక్ని చక్కగా కుదుళ్ళకి అనేది అప్లై చేసేసుకుంటున్నాను. ప్యాక్ వేసుకున్నా వేసుకోకపోయినా జుట్టుకి కుదుళ్ళకి బాగా అప్లై చేసేసుకోండి. మీకు సాఫ్ట్గా షైనింగ్గా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ ప్యాక్ తయారు చేసుకుని జుట్టు అంతా మీరు ప్యాక్ వేసేసుకోవచ్చు. వీడియోని మీరు చివరి వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. వేసే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తున్నామా అనేది బాగా అర్థమవుతుందండి. చెప్పేది కూడా మీకు మిస్ అవ్వకుండా వింటారు. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇట్లా నేను ఈ విధంగా ప్యాక్ని కంప్లీట్గా అయితే వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా మీరు వారానికి ఒక్కసారి వేసుకున్నట్లయితే హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళే కాదు, తెల్ల జుట్టు లేని వాళ్ళు కూడా వేసుకున్న ఫ్యూచర్లో వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. జుట్టు కూడా ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి ఒత్తుగా పెరుగుతుందనమాట. మనకి ఇక్కడ ఎలాంటి హెన్నా పౌడరు అండ్ ఇండిగో ఏమీ యూజ్ చేయకుండా ప్యాక్ అనేది మనం రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. నిజంగా ఇలాంటి ప్యాక్ని మీరు ఎక్కడా చూసి ఉండరు అనమాట అండి. అంత బాగుంటుంది, చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి అప్లై చేసుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి డౌట్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఈ ప్యాక్ వల్ల ఉండవన్నమాట. నేనైతే కుదుళ్ళకి అప్లై చేసుకుని నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా ప్యాక్ కూడా నేను వేసేసుకుంటున్నాను. ఈ ప్యాక్ వేసుకుని కనీసం 1.5 అవర్ లేదా 1 అవర్ అయినా సరే తలపైన ఉంచుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా అయితే నేను వేసుకుని 1 అవర్ వరకు స్పెండ్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు, 1 టేబుల్ స్పూన్ కరివేపాకు వేసేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని నైట్ నానబెట్టేసుకోండి. చక్కగా ఇలా మూత పెట్టేసి నైట్ అనేది ఇది నానబెట్టుకోవాలి.
నెక్స్ట్ డే అయితే ఇది చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకుని మనకి మిగిలిన ఈ మెంతు గింజలు అనేవి ఉంటాయి కదా, మెంతులు వేసుకున్నాము, ఆ సీడ్స్ అనేవి పాడేసుకోకుండా చక్కగా మనం మొక్కల కింద వేసేసుకోవచ్చు. మనకి మెంతుకూర కూడా వచ్చేస్తుంది. ఈ మెంతులు అనేవి పాడవకుండా మనకి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇన్ని మెంతులు అనేది మనం వేస్ట్ చేసుకోలేము కదా. 2 టేబుల్ స్పూన్స్ వరకు అంటే నానిన తర్వాత ఒక గుప్పెడు వరకు అవుతాయి ఇవి. చక్కగా మట్టిలో వేసేసుకుంటే మనకి మెంతుకూర రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాం కదండి. ఈ లిక్విడ్ని డైరెక్ట్గా అప్లై చేసుకున్న జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఇక్కడ నేను షాంపూ అయితే తయారు చేసుకుంటున్నాను. మీ ఫేవరెట్ షాంపూ, మీకు షాంపూ ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా మీరు నెక్స్ట్ డే తలస్నానం అనేది చేయండి. ఆ రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుని తర్వాత రోజు మీరు షాంపూ చేసుకున్నట్లయితే ఈ విధంగా తయారు చేసుకుని చేయండి. అప్పుడు జుట్టు అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు ఒక స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. దీనిలో నేను బాదం గింజలను యాడ్ చేశానండి. ఇవి బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఇది జుట్టుకు అప్లై చేసుకుంటామండి, చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట జుట్టు నల్లబడడానికి. టీ పౌడర్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చి కాఫీ పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఒక 4-5 లవంగాలు వేసుకుని బాగా ఇది ఫ్రై చేసుకోవాలి. నేను ఈ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ పెట్టానండి. చిన్న వీడియో క్లిప్ నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను ఈ విధంగా తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట. మనకి అవసరమైనప్పుడల్లా యూజ్ చేసుకోవడానికి ఉంటుందని నేను ఈ విధంగా తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటుంటాను అనమాట. ఒక గుప్పెడు వెల్లుల్లి రేఖలు పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది కూడా బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా నలుపు రంగు వచ్చేంత వరకు. ఈలోపు మనకి బాదం పప్పులు చాలా బాగా అయితే ఫ్రై అయిపోతాయండి. బాగా నల్లగా అనేది ఫ్రై అవుతాయి. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని బాగా గ్రైండ్ చేసేసుకోండి. మెత్తటి పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే ఇది ముద్దలాగా ఫామ్ అయిపోతుందండి. వేడి మీద కాకుండా కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసుకోండి. అప్పుడే మనకి పౌడర్ లాగా తయారవుతుందన్నమాట. ఈ విధంగా ఈ పౌడర్ తయారు చేసుకుని మీరు స్టోర్ చేసుకుని తలకి అనేది ఆయిల్లో వేసి కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. నేనైతే ఇక్కడ ప్యాక్లో నేను 1 టేబుల్ స్పూన్ వరకు నేను యాడ్ చేసుకుంటానికి నేను తయారు చేసి పెట్టుకున్నది వాడుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వరకు కాఫీ పొడిని యాడ్ చేసుకోండి, మన టీ డికాషన్ తీసుకునే కాఫీ పొడి. నెక్స్ట్ వచ్చి 2 టేబుల్ స్పూన్స్ వరకు టీ పౌడర్ని యాడ్ చేసుకోండి. మంచిగా డికాక్షన్ తీగే కాఫీ పొడి, టీ పొడి యూస్ చేసుకోవడానికి చూడండి. ఒక 15 లవంగాల వరకు వేసుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ కూడా 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఎండబెట్టుకుని నేను స్టోర్ చేసుకున్నాను మందార పువ్వులు. ఇవి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఉన్నాయనేసి నేను ఒక గుప్పిడి వరకు వేసుకున్నానండి. 2 చిన్న గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకుని వాటరు హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలన్నమాట.
అప్పుడు మనకి డికాషన్ అనేది బాగా దిగుతుంది. హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా స్టవ్ పైన పెట్టి మరిగించేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల జుట్టు అనేది మంచిగా నల్లబడుతుంది, హెయిర్ ఫాల్ అస్సలు ఉండదండి. ఇది తయారు చేసుకుని వాడిన తర్వాతనే, రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ని ఒక అరకిలో వరకు తీసుకుంటున్నాను. మీ హెయిర్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు బీట్రూట్ని అనేది యాడ్ చేసుకోవచ్చు. చిన్న జుట్టు అయితే తక్కువ అనేది పడుతుంది, పెద్ద జుట్టు అయితే కొంచెం ఎక్కువ ముక్కలు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి కొంచెం వాటర్ వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకోండి. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిదండి, అట్లాగే హెయిర్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. బీట్రూట్ జ్యూస్ చాలామంది కడుపులోకి తీసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చి కూరల్లో కూడా వాడతాము. అట్లాగే మనకి బ్లడ్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు హెయిర్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. మంచి కలర్ అనేది వస్తుందండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకోండి. ఇక్కడ మనం ఫిల్టర్ చేసేసుకుందాము. బీట్రూట్ వచ్చేసి ఫిల్టర్ చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా పిప్పి లేకుండా ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న టీ డికాక్షన్ని మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది డైరెక్ట్గా ఇందులో ఫిల్టర్ చేసేసుకోండి. టీ డికాషన్ బాగా మరిగించుకున్న తర్వాత యాడ్ చేసుకోండి. ఇది బాగా మరగాలన్నమాట, చిక్కగా అయిపోతుంది. అంతవరకు మరిగిన తర్వాత ఇందులో మీరు డైరెక్ట్గా వేడిదైనా ఫిల్టర్ చేసేసుకోవచ్చు ఇందులోని. ఇది మనకి రెండు బాగా క్రీమ్ కింద తయారవుతుందండి. బాగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు 5 నిమిషాల వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుకోండి. తర్వాత ఒక 3 నిమిషాలు అది చక్కగా మనకి గ్రేవీ కింద రెడీ అవుతుంది. ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అది గ్రేవీని రెడీ చేసుకోండి. దగ్గరుండి గరిటెతో తిప్పుకుంటూ ఉండాలన్నమాట, కలిపెట్టుకుంటూ ఉండాలి. అప్పుడు కూడా అది అడుగంటకుండా మంచిగా అనేది మనకి క్రీమ్ లాగా ఫామ్ అవుతుందండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది, చాలా బాగా రెడీ అవుతుంది అనమాట. మనం henna, ఇండిగో పౌడరు, ఆమ్లా పౌడర్ కానీ భృంగరాజ్ పౌడరు, ఏ పౌడర్లు మనం వాడకుండా ఇక్కడ మనం ప్యాక్ని తయారు చేసుకుంటున్నామండి. జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది ఒక స్టేజ్. నెక్స్ట్ స్టేజ్కి వచ్చేసరికి ఈ విధంగా అయితే కుక్ అవుతుందండి. చక్కగా మనకి క్రీమ్ కింద తయారవుతుందనమాట. ఇది మొత్తం 10 నిమిషాల టైం అయితే పడుతుంది ఇది తయారవడానికి. జుట్టుకి మీరు నైట్ కూడా ఇది తయారు చేసి పక్కన పెట్టేసుకోవచ్చు, మార్నింగ్ మనం పెట్టుకోవాలనుకుంటే. లేదంటే ఇది అప్పటికప్పుడు తయారు చేసుకుని కూడా అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే ఒక గంట గంటన్నర తలపైన ఉంచుకోవాల్సి వస్తుంది అప్లై చేసేసుకుని. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. నేను హెన్నా పెట్టుకున్న తర్వాత, షాంపూ చేసుకున్న తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.